నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కల్తీ మద్యం తాగి 23 మంది ప్రాణాలు కోల్పోయిన విషయం అందరికీ తెలిసిందే. 160 మందికి పైగా మనం చూసుకుంటే హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఇది కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన, అధికారిక ప్రకటన చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క కేసులు వచ్చిన తర్వాత కూడా కొంతమందిలో అయితే మార్పు రావడం లేదనమాట. చాలామంది అయితే మెసేజ్లు చేస్తూ ఉన్నారు, అన్నా కల్తీ మద్యం తాగి 23 మంది చనిపోయినా సరే కానీ కొంతమంది ఇంకా మందు అలవాటు మానేయడం లేదు. అది కైతాన్ ప్రాంతం కావచ్చు, సాల్మియా కావచ్చు, మహబుల్లా కావచ్చు, హవల్లి కావచ్చు, పర్వానియా కావచ్చు, ఫాహిల్ కావచ్చు. ముఖ్యంగా మన భారతీయులు ఎవరైతే ఉన్నారో 23 మంది చనిపోయారని చెబుతూ ఉన్నా సరే కానీ ఆ మద్యానికి బానిసైపోయి మనం చూసుకుంటే దాన్ని ఉన్నట్లుండి మానేయలేకున్నారు. దీంతో చాలామంది చూసిన వాళ్ళు చెబుతూ ఉన్నారు, అన్న మా పక్క రూమ్లో ఇలా మద్యం సేవిస్తూ ఉన్నారు, 23 మంది చనిపోయారు, కల్తీ మద్యం వస్తూ ఉంది, తాగితే ప్రాణాలు పోతాయని చెబుతూ ఉన్నా సరే కానీ వినకుండా కొంతమంది మద్యం తాగుతూ ఉన్నారని చెప్పేసి అయితే చెబుతూ ఉన్నారన్నమాట. అంటే అంతలా ఆ మద్యానికి వాళ్ళు బానిస అయిపోయారన్నమాట. ఇండియాలో ఉన్న మన కుటుంబాన్ని, మన యొక్క కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, పిల్లలు, భార్యా బిడ్డల గురించి ఒక్కసారి ఆలోచించి ఈ యొక్క మద్యం అలవాటుకు దూరంగా ఉండనన్నా. మీరేం చిన్నపిల్లలు కాదు, మీరు చెప్పి ఏదైనా మానిపించేదానికి మీకు అన్నీ తెలిసి ఉంటుంది. కువైట్లో ప్రస్తుత పరిస్థితులు తెలిసి ఉంటాయి. మద్యం తాగినా అమ్మినా కానీ కువైట్ అధికారులు మనం చూసుకుంటే మొత్తం కువైట్ దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి ఎవరైతే మద్యం ఫ్యాక్టరీలు ఉన్నాయో, ఎవరైతే మద్యం అమ్ముతూ ఉన్నారో వారిపైన నిఘా ఉంచి దాడులు చేసి వాళ్ళను అరెస్టు చేస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు మద్యం కొనే ప్రాసెస్లో పోలీసులకు దొరికితే మీకు ఫింగర్ వేసి కువైట్ నుంచి ఇండియాకు పంపించి వేస్తారు. ముందుగా మీ యొక్క ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకోండి అన్న. మీరేం చిన్నపిల్లలు కాదు అన్న మందు తాగద్దన్నా అని చెప్పేదానికి, మీరు పెద్దవాళ్ళు, మీకు అన్నీ తెలిసి ఉంటాయి. మీరు ప్రాణాల రిస్కులో పెట్టి కూడా ఇటువంటి పరిస్థితుల్లో కూడా మందు తాగుతూ ఉన్నారంటే మీరు దానికి ఎంత బానిస అయ్యారో మీకే వదిలేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఇండియాలో మన కుటుంబం గురించి ఆలోచించమని చెప్పి మీకు ఒకసారి తెలియజేస్తూ ఉన్నాను. తాగడం తాగకపోవడం మీ ప్రాణాలు మీ ఇష్టము. ప్రస్తుత పరిస్థితుల్లో కల్తీ మద్యం తయారై ప్రాణాలు కోల్పోతూ ఉన్నారని చెప్పేసి నేను మీకు ఇది తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఎవరైనా సరే కానీ మద్యం అలవాటు ఉన్నవారు మద్య అలవాటును మానేయాలని చెప్పేసి, కువైట్కు మనం వచ్చిన పని కష్టపడి సంపాదించి 10 రూపాయలు డబ్బు సంపాదించుకునేందుకు ఇంతకు దూరానికి వచ్చాము. అది మర్చిపోయి ఇలా మద్యం అలవాటు, మద్యానికి బానిసయ్యి కువైట్లో ఇలా చేసి 23 మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో మన భారతీయులు ఉన్నారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు కూడా ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.